పితాపురం నియోజకవర్గం బొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకులు జనసైనికులు కార్యకర్తలు కలిసి చేబ్రోలు హరేరాం గుడి సమీపంలో గల జనసేన పార్టీ ఎన్నికల కార్యాలయం నందు సమావేశమై రాబోయే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలలో పితాపురం నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా పోటీ చేయుచున్న జనసేన పార్టీ అధ్యక్షులు కోనదల పవన్ కళ్యాణ్ ని కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి పోటీ చేయుచున్న తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ని గెలిపించుకోవడానికి దుర్గాడ గ్రామానికి సంబంధించిన ఎన్నికల ప్రచారం ఇతర విషయాలపై భవిష్యత్తు కార్యాచరణ చేపట్టడం జరిగింది ఎన్నికల ప్రచార ఇతర విషయాలపై ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి జ్యోతుల శ్రీనివాసు జనసేన నాయకులకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు గొల్లప్రోలు మండల జనసేన కమిటీ సభ్యులు గొల్లపల్లి శివబాబు దుర్గాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పేరెంట్ కమిటీ చైర్మన్ గొల్లప్రోలు మండల జనసేన కమిటీ సభ్యులు కందా శ్రీనివాసు జనసేన పార్టీ సీనియర్ నాయకులు గొల్లప్రోలు మండల జనసేన కమిటీ సభ్యులు శాఖ సురేష్ కీర్తి చిన్నా సకినాల లచ్చబాబు కొలానాని తదితరులు పాల్గొన్నారు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీపూర్వక నమస్తే నాలుగున మన టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ శాసనసభ్యునిగా మన పార్టీ అధ్యక్షుడైనటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పార్లమెంట్ నుండి తంగేల ఉదయ శ్రీనివాస్ గారు ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేస్తున్నారు వారిక్కడ ఇద్దరి యొక్క గెలుపు ఈ కాకినాడ జిల్లాకి చారిత్రక అవసరం ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేసుకోవాలంటే మన పవన్ కళ్యాణ్ గారిని శాసనసభకు కుల మతాలకు అతీతంగా ఓటు వేసి పంపించాల్సినటువంటి అవసరం ఉంది ఒక రాబోయే కాలంలో ఒక ప్రభావితం చేసేటటువంటి శాసించేటటువంటి శక్తి ఉన్నటువంటి రాజకీయాలను శాసించేటటువంటి శక్తి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడం వల్ల మన పిఠాపుర నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకోవడానికి రాజకీయంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని మనం శాసనసభకి ఖచ్చితంగా పంపించి తేరాలి అదేవిధంగా ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం వల్ల రాష్ట్రంలోనే మన పిటాపురి నియోజకవర్గం కీర్తించబడుతుంది దానికంటే గొప్పగా మన పిటాపురి నియోజకవర్గం రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా ఒక గొప్ప పేరు పొందాలంటే పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనందరి మీద ఉంది ఇప్పుడు గతంలో చూసాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన గాజువాక భీమవరం ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని ఓడించి ఒక చాలా ఒక చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఇప్పుడు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు అలాంటి పరిస్థితి మన పిఠాపురం నియోజకవర్గాలకు నియోజకవర్గంలోని ప్రజలకు రాకుండా ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా గ్లాసు గ్లా గాజు గ్లాస్ గుర్తు మీద ఓటు వేయాల్సినటువంటి ఆవశ్యకత కదా బంపర్ మెజార్టీతో మన పవన్ కళ్యాణ్ గారిని శాసనసభకు పంపించాల్సినటువంటి కర్తవ్యం మనందరి మీద ఉంది మన పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం పవన్ కళ్యాణ్ గారిని శాసనసభకు పంపించాలి మనం చూస్తూ ఉన్నాం గోదావరి జలాలను కానీ మన ఏలేరు జలాలను కానీ మనం పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోతున్నాం అంటే ఏలేరు ప్రాజెక్ట్ని మనం అభివృద్ధి చేసుకుని మనం డెవలప్ చేసుకోగలిగితే మనం రైతులందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి ఒక పొజిషన్కి వెళ్ళాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి మన పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించుకున్నప్పుడే మనం ఆ ఏలేరు ప్రాజెక్ట్ మనం ఆధునీకరించుకుని మన రైతులందరికీ కూడా మంచి చేయగలుగుతాం ఇప్పుడు చూస్తూ ఉన్నాం మనం ఎస్సీ పేరుతో మన తీర ప్రాంతం అంతా కూడా ఉప్పాడ తీర ప్రాంతం అంతా కూడా కాలుష్య జలాలతో చబుదలోకి వదలడం వల్ల అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ఉపాధి కోల్పోయి અકડા કરૂ